ప్రియమైన దేవుని యొక్క సంగమా, దేవుని ఆత్మ ఆయన ప్రభావ శక్తి మనందరిపై ఉండునుగాక. రెండు మూడు ఎపిసోడ్లు బట్టి ప్రకటన గ్రంథాన్ని వివరిస్తూ దేవుడు ఈ సార్వత్రిక సంఘానికి నియమించినటువంటి కట్టుబాట్లలో కొన్ని నియమ నిబంధనలు ఎలా ఉన్నాయో కొన్ని తెలుసుకుంటున్నాం. ఈ రోజు కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. రెండవ సంఘములో ఒక అద్భుతమైన వివరణ ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రియులారా, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఉన్నటువంటి ఒక మాటను చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. జయించు వానికి దేవుని పరదేశంలో ఉన్న జీవ వృక్ష ఫలములను భుజింపనిత్తును అని దేవుడు విశ్వాసంలో ధర్మశాస్త్రాన్ని అనుసరించటంలో దేవుని నియమ నిబంధనలన్నీ పాటిస్తూ దేవుని ఆలోచనలో ఒక విశ్వాసి ఎంత బలంగా ఎదుగుతూ జయించుచు జయశీలుడిగా జయశాలిగా ఎవరు నిలబడతారో అటువంటి వానికి ఒక వాగ్దానాన్ని చేస్తా ఉన్నాడు. ఆ వాగ్దానం ఏమిటంటే, పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిస్తాను అని. పూర్వకాలంలో ఆదాము పాపము చేసిన తర్వాత, దేవుని ఆజ్ఞను మీరి పాపము చేసిన తర్వాత దేవుని మహిమ గల నిత్య జీవము అనేటువంటి ఒక తోటను ఏర్పాటు చేసి ఏదెను తోటలో మన పూర్వీకుడైన మన తండ్రి గారిగా పిలువబడుతున్నటువంటి ఆదాము గారిని ఆ తోటలో ఉంచాడు. అయితే దేవుడు కొన్ని నియమ నిబంధనలతో కూడుకున్న ఆజ్ఞలిచ్చి ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనేటువంటి కొన్ని పద్ధతులు నేర్పిస్తూ ఆ పద్ధతులు పాటిస్తూ పాటిస్తూ ఉన్న తరుణాలలో తన భార్యగా పిలువబడుతున్నటువంటి అవ్వ ఒకరి చేత ప్రేరేపింపబడినదై జీవవృక్ష ఫలములో ఆ తోటలో ఉన్నటువంటి ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ చెట్టు ఫలాన్ని తినకూడదు అనే దేవుని ఆజ్ఞను మీరి భార్య భర్తలుగా ఉన్న ఆదాము అవ్వ వారిద్దరూ ఆ పండుని తిని దేవునికి విరోధముగా దేవుని మాటను మీరిన వారుగా మనం చూసాం. అప్పుడే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను తినవద్దన్న పండును తినమని నిన్ను ప్రోత్సహించింది ఎవరు అని అడిగినప్పుడు వారు ఏ ఏ మాటలు చెప్పారో, ఏ విధంగా తప్పించుకోవడానికి ఏ సలహాల ప్రకారంగా ఏ విధంగా వారు మాట్లాడుకున్నారో మనందరికీ తెలుసు. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక సందర్భాన్ని మరొకసారి మీ ముందుకు తేవడానికి ఇష్టపడతా ఉన్నాను. దేవుడు ఎప్పుడైతే ఆదాము తప్పు చేశాడు, నా ఆజ్ఞను నా మాటను మీరాడు అని ఆయనకు అనిపించిందో, ఆ అనిపిస్తున్నటువంటి తరుణాలలో ఒకవేళ మనలో ఒకటి వంటి వాడిగా మారిపోయాడు, తెలివిలోను జ్ఞానములోను, పాపం ఏదో పుణ్యమేదో మంచేదో చెడేదో ఇలా అనేక రకాలుగా మారిపోయినటువంటి ఆదాము ఒకవేళ తన చెయ్యి చాపి ఆ జీవవృక్ష ఫలాలలో ఉన్నటువంటి ఫలాలు కొన్ని మరలా తీసుకొని తింటాడేమోనని దేవుడు ఏదెను తోట నుండి ఆదామును బయటికి పంపించినట్టుగా మనం చూసాం. అయితే పాపము చేసిన వానికి ఆ ఫలము దక్కదు, కానీ జయించు వానికి ఫలము దక్కుతుంది అని ఇదిగో ఈ వచనములు మనం చూస్తా ఉన్నాం. ఆ పరదేశంలో ఉన్నటువంటి యొక్క ఆ ఫలాన్ని ఎవరికి దక్కుతుందంటే దక్కుతుందని చెప్తున్నాడు దేవుడు. విశ్వాసంలోను, కష్టములోను, బాధలోను, సంఘానికి వస్తున్న అనేక సమస్యలలోను, వేదనకరమైన సమస్యల్లోను నీవు ఎప్పుడైతే బలముగా నిలబడి దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకున్నావో, ఆ కాపాడుకునే ప్రయత్నాలలో పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలాలను మళ్ళీ భుజించడానికి, నువ్వు తినడానికి నీకు అవకాశం ఇస్తాను అని దేవుడు ఒక మాట ఇక్కడ రాస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఒక్కసారి చాలా జాగ్రత్తగా మనం ఆలోచించండి. ఆ వచనములో పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలాలను భుజింపనిస్తును అని మాట్లాడుతూ కింద ఒక వచనం ఉంది, దానిని కూడా ఒకసారి మనము చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. పదవ రెండవ అధ్యాయము పదవ మాట చివరిలో ఆయన కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. ఆ మాటలు కూడా ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. నీకు ప్రతి పది దినములు శ్రమ కలుగును. పది దినములు అంటే తక్కువ కాలం అని అర్థం. తక్కువ కాలం నీకు శ్రమ కలుగును, ప్రాణాపాయం వచ్చినను నమ్మకముగా ఉండుము. అంటే ఈ పది దినాల యొక్క సమస్యలలో విశ్వాసకి, సంఘానికి ఎలాంటి సమస్య వస్తుందట? ప్రాణాపాయ స్థితి కూడా రావచ్చు, మరణం కూడా రావచ్చు. ఆ మరణం వస్తున్నటువంటి సమస్యలలో నీవు జాగ్రత్తగా నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకుంటే నీ ప్రాణాన్ని నువ్వు ఎలా దక్కించుకుంటావో దేవుడు కింద మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ముందేమన్నాడు? పరదేశంలో ఉన్నటువంటి జీవ ఫలాలను నీవు భుజింపడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడేమంటున్నాడు? జీవ కిరీటం ఇచ్చేదను. జీవ ఫలములు, జీవ కిరీటము, ఈ రెండేట్ల మధ్య వ్యత్యాసం ఏంటో ఈరోజు మనం ఆలోచన చేద్దాం. జీవ ఫలములు అంటే విశ్వాసాన్ని కాపాడుకొని మొదట మరణం నుండి మేలుకొన్నబడిన వారవై రెండో మరణము అధికారము లేకుండా ఉండటానికి, జీవించటానికి ఆ జీవవృక్ష ఫలాలను నేను భుజింపడానికి నేను అవకాశం ఇస్తాను అని అక్కడ అన్నాడు. అలా భుజించి మొదట మరణము నుండి తప్పించుకొని రెండో మరణానికి అధికారం లేనివారుగా, రెండో మరణాన్ని కూడా జయించగల ఆలోచన కలిగిన వాడుగా ఎవరైతే ఉంటారో, అంతగా తమ విశ్వాసాన్ని ఎవరు కాపాడుకుంటారో అట్టి వారికి జీవ కిరీటం ఇస్తాను అన్నాడు. కిరీటం అంటే పొగడ్త, గొప్పతనం, నీకు ఒక ప్రత్యేకమైన స్థానం, నీకు ప్రత్యేకమైనటువంటి ఆలోచన. ఎక్కడా? దేవుని యొక్క పరదేశంలో, దేవుడు నివసించే స్థలములో, దేవుని యొక్క మహోన్నతమైనటువంటి సమాజంలో. చూసారా ఎలాంటి మాటలతో దేవుడు మనల్ని బలపరుస్తా ఉన్నాడు. ప్రియులరా, ఒక్కసారి ఆలోచించు. ఆదాములాగే ఏదో విషయాలలో తప్పిపోయి ఆ జీవవృక్ష ఫలాలకు దూరంగా మారి పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలాలు మనం మనం భుజించడానికి నీ విశ్వాసాన్ని కాపాడుకునే వారుగా సంఘము మనం కలిపి ఉండి సంఘము కాపాడుకున్నటువంటి ఆ పరిస్థితులు కా ఆ పరిస్థితులన్నింటిలో నుండి మనం కాపాడబడే విధంగా విశ్వాసము నుండి గొప్ప యోధులుగా ఎప్పుడైతే మనం మారుతామో ఆ మారిన వారికి జీవ కిరీటం ఇస్తాడు అని అంటున్నాడు. చూడండి ప్రియమైన దేవుని పిల్లారా, అందరి ఎదుట దేవుడు, దేవుని సమాజం, దూతలు, దూతల సమాజం విశ్వాసాన్ని కాపాడుకొని దేవుని సన్నిధికి వెళ్ళి పరదేశికి వెళ్ళి ఆ పరదేశంలో మహామహా యోధులు ఎదుట, మహామహా గొప్పవారి ఎదుట ఆ మహా సమాజాన్ని ఒక్కసారి ఊహించుకో. ఆ సమాజం ఊహించుకున్నటువంటి ఆ సమాజం ఎదుట నీకు జీవ కిరీటము పిలిచి ఆహ్వానింపబడి, ఇదిగో నీ భూమి మీద ఉన్నప్పుడు మొదట మరణానికి భయపడలేదు, రెండో మరణానికి అధికారం పొందిన వాడవై నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకొని దేవుని యొక్క ప్రణాళికలో నువ్వు ఉన్నావు కనుక ఇదిగో నీకు జీవ కిరీటం ఇస్తానని విశ్వాసులు ఎదుట, నీతిమంతుల ఎదుట ఆ జీవ కిరీటాన్ని మనకి దేవుడు తొడిగితే ఆ రోజు నీ ఆనందానికి అడ్డుంటుందా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. జీవవృక్ష ఫలములు, జీవ కిరీటము, ఈ రెండు వేరు వేరు. ఈ రెండు వేరు వేరుగా మొదటి దానికి అర్హుడిగా నీవు ఎప్పుడైతే మారావో, రెండవది సర్వ పరిశుద్ధుల ఎదుట, సర్వోన్నతుడైన దేవుని ఎదుట ఆ కిరీటం మన తలపైకి వస్తే మన ఆనందానికి ఈ లోకములో బాధలు, కష్టాలు, వేదనలు, శోధనలు ఇవన్నీ కూడా ఎన్నదగినవి కావు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో నా కొరకు నీతి కిరీటం దాయబడి ఉన్నది. ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలు, ఈ లోకంలో ఉన్న బాధలు ఎన్నదగినవి కావు. ఆలోచించుకోవడానికి ఇవన్నీ కూడా ఈ పెద్దవేం కావు. ఆ జీవ కిరీటం వైపు మన ఆలోచన, మన విధానాన్ని, మన చూపు, మన విధానాన్ని ఎప్పుడైతే మనం ఉంచుకొని ఆ జీవ కిరీటం వైపు పొందుకోవడానికి నీ పరుగును తుదిముట్టించి విశ్వాస జీవితంలో ఒడిదుడుకులు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నువ్వు తేరుకున్న వాడవై ఒకవేళ ఉంటే ప్రియులారా, ఆ బహుమానం ఎదుట ఈ లోకములో ఉన్న బాధలు ఎన్న తగినవి కావు. ఇది ప్రభు మనకు నేర్పిస్తున్న మాట. అట్టి దేవుని ప్రేమ, అట్టి దేవుని మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.